హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అట్లు పిండి రోజులా కాకుండా కాస్త డిఫరెంట్గా మార్చి పిండిని చేస్తున్నాను. అవి ఏమేమి వేయాలో ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తాను. ఇలా వేస్తే చూడండి ఎంత క్రిస్పీగా ఉంటుందో. అట్టయితే క్రిస్పీతో పాటు సాఫ్ట్గా కూడా ఉంటుంది. మనకి ఎలా కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. ఈ పిండితోటి ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏనండి, కొత్త కొత్తగా ఏం కాదు. అట్టు చూడండి ఎంత బాగుందో, తినేటప్పుడు కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాము ఇంగ్రీడియంట్స్. ఇదిగోండి, పచ్చి శనగపప్పు హాఫ్ కప్పు వేసుకొని దాంతోపాటు మినప్పప్పు కూడా ఒక 1 కప్పు వేస్తున్నాను. మినపప్పు కూడా 1 కప్పు వేసుకొని బియ్యం కూడా ఇదే కప్పుతోటి 2 కప్స్ అంత వేసుకుందాము. అప్పుడు మన అట్టు క్రిస్పీగా వస్తుంది. ఈ పిండి రాత్రంతా ఫర్మెంట్ అవ్వనవసరం లేదు. ఒక 5 అవర్స్ లేకపోతే 7 అవర్స్ అలా ఫర్మెంట్ అయితే సరిపోతుంది. మనకి అట్టు రెడీ అయిపోయినట్టేనండి. ఇదిగోండి 2 కప్స్ బియ్యం వేసాను, నేను చూపించిన పింక్ కప్పుతోటి సరిపోతుంది. అవి 2 కప్పులు, బియ్యం ఒక 2 కప్పులు అనమాట. ఇదిగోండి పచ్చిశనగపప్పు 1 కప్పు, మినప్పప్పు. ఇవి చక్కగా నానిపోయాయి. ఒక 3 అవర్స్ నానితే సరిపోతుంది, ఇంకా ఇబ్బంది ఏం లేదు, చక్కగా నానిపోతాయి. 3 అవర్స్కి మనం పిండి పట్టేసి ఒక 5 to 7 hours ferment చేసుకుంటే మన డిఫరెంట్ దోశ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు నేను అట్టు కూడా వేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుందో, క్రిస్పీ అండ్ సాఫ్ట్. ఇక ఫర్మెంట్ అయిపోయింది 7 అవర్స్కి. చూడండి ఎంత బాగుందో, పిండి ఫర్మెంట్ అయిందని మనకి ఈజీగానే ఆ టెక్స్చర్ చూస్తేనే తెలిసిపోతుంది అనమాట. ఇంకా సాల్ట్ వేసేసుకొని తగినంత సాల్ట్ చక్కగా మిక్స్ చేసుకొని, మీరు ఎంత పిండి కలుపుకుంటారో అంత పిండికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని, పెనం ఎప్పుడైనా అట్టు వేసేటప్పుడు బాగా హీట్గా ఉంటే అప్పుడు మన దోశ సూపర్గా వస్తుంది. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వండి. బాగా క్రిస్పీగా అయినా సాఫ్ట్గా అయినా అట్టు బాగా రావాలి అంటే పెనం మాత్రం చాలా హీట్గా ఉండాలి, అప్పుడు బాగా వస్తుంది. చూడండి మన అట్టు అలా చిన్న చిన్న హోల్స్ పడతాయి కదా, అలా పడితే మన అట్టు సూపర్ అన్నమాట. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అలా హోల్స్ పడితేనే మన అట్టు చాలా బాగున్నట్టు. ట్రై చేయండి. నేను చేసే వంటలు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఒక 5 మినిట్స్లో మన అట్టు అయితే సూపర్గా కాలిపోయింది. రెండు వైపులా టర్న్ చేసుకొని, ఒక్కొక్కసారి రెండు వైపులా టర్న్ చేయకపోయినా అట్టు బాగానే ఉంటుంది, బాగా వస్తుంది. ట్రై చేయండి friends. Okay friends, bye, take care.